నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ధాన్యం కొనుగోలుపై సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. మిల్లర్ల కారణంగా రైతులు ఇబ్బందులు పడకూడదని వెల్లడి. చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని అధికారులకి ఆదేశం. శ్రీకాకుళం జిల్లా వైసీపీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటాలు ఉధృతం చేయాలని దిశానిర్దేశం. ధాన్యం కొనుగోలులో రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకూడదని, ఎక్కడ సమస్యలు తలెత్తకుండా కొనుగోలు ప్రక్రియ పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ మేరకు ధాన్యం కొనుగోలుపై ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లు, అధికారులతో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అధికారుల, ఉద్యోగుల నిర్లక్ష్యం, రైసు మిల్లర్ల సహాయ నిరాకరణ వలన రైతులు ఇబ్బంది పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గత ప్రభుత్వంలో రైతులు పండించిన పంటలు అమ్ముకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూశామని, అందుకే ఈసారి ధాన్యం కొనుగోలులో సమూల మార్పులు తీసుకువచ్చినట్లు తెలిపారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకాకుళం జిల్లా పార్టీ నేతలతో సమావేశమయ్యారు. తాడేపల్లిలోని కార్యాలయంలో పార్టీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్, మాజీ ఎమ్మెల్యేలు కళావతి రెడ్డి, శాంతి, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్పర్సన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో నెలకొన్న సమస్యలు, తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. ఇదే సమయంలో భవిష్యత్తు కార్యాచరణపై పార్టీ నేతలకు వైఎస్ జగన్ దిశానిర్దేశం చేశారు. శ్రీహరికోట నుంచి మన అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రయోగించిన P S L V C fifty nine rocket నింగిలోకి దూసుకువెళ్లింది. అనుకున్న సమయానికి నాలుగు పాయింట్ సున్నా నాలుగు నిమిషాలకి ప్రయోగం జరిగింది. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ రూపొందించిన ప్రోబా ఉపగ్రహాన్ని పిఎస్ఎల్వి రెండు యాభై తొమ్మిది అంతరిక్షంలోకి మోసుకువెళ్లనుంది. నిన్ననే ఈ ప్రయోగం జరగాల్సి ఉండగా చివరి నిమిషంలో సాంకేతిక సమస్య గుర్తింపుతో ఇవాల్టికి వాయిదా పడింది. కృత్రిమ సూర్యగ్రహణాన్ని సృష్టించేందుకు, సూర్యుని బాహ్య వలయం కరోనాని అధ్యయనం చేసేందుకు ఈ ప్రయోగం నిర్వహించారు.
Seven, six, five, four, three, two, one, zero.
Lift off normal.
Majestic liftoff of the P S L V C fifty-nine probe.
यहाँ P S L V C fifty nine प्रमोचन यान का सफलतापूर्ण उत्थापन।
First stage performance normal.
Range
Plus forty seconds.
प्रथम चरण का प्रज्वलन जारी है। यह लगभग एक सौ नौ सेकंड्स तक चलेगा। इस दौरान कुल नौ हज़ार ग्राउंड लेड स्ट्रैप-ऑन का पृथकन, तत्पश्चात एयर लेड स्ट्रैप-ऑन को पृथक किया जाएगा और अंत में प्रथम ही कर रहा है
Airlit strap-on separated. Second stage separated. Third stage ignited.
और यहाँ द्वितीय चरण अपना कार्यकाल सफलतापूर्वक।
రైతుల వద్ద నుంచి ప్రతి ధాన్యపు గింజను కొనుగోలు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి స్పష్టం చేశారు. గురువారం వేమూరు నియోజకవర్గంలోని జంపని కొల్లూరులో మంత్రులు పార్థసారథి, గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యే ఆనందబాబులు వరి ధాన్యాన్ని పరిశీలించి రైతులతో మాట్లాడారు.
కొన్ని చేలు మాత్రం పూర్తి పడిపోతాయి. తుఫాన్ లాగా వస్తాయి, తుఫాన్ లాగా వస్తాయి. ఈ వానలకి మొత్తం ఏం పడదు, అక్కడక్కడ బొరికి బొరికిగా పడుతుంది. ఓకే, అది వన్ పర్సెంట్ ఏం రాదు, దాని గురించి మీరు ఏం కంగారు పడకండి.
కూడా మట్టి అవి కూడా వస్తాయి, పడిపోయి ఉన్నాయి. సగం లోపు అయి ఉండిద్దండి. ముప్పై శాతం లోపు. కొన్నారండి ఒకసారి, మేము వేసాం పదిహేను వందల రూపాయలు.
వరి కోతలు ఇంకా స్పీడ్ అందుకోలేదు, ఇప్పుడిప్పుడు అందుకుంటా ఉంది. మొత్తం రెండు లక్షల పదిహేను వేల ఎకరాల్లో ఇప్పటికి ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్కల ప్రకారం ఇరవై ఐదు వేల ఎకరాల వరకు, ఆ తొమ్మిది వేల ఎకరాల వరకు వరి కోతలు పూర్తయినాయి. దాదాపు పాతిక వేల టన్నులు ధాన్యం వచ్చింది. దాంట్లో రెండు వేల రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల టన్నుల వరకు ఆర్ఎస్కేల ద్వారా మిల్లులకు తోలటం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే పేమెంట్ వచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తా ఉంది. మిగతా ధాన్యం అంతా కూడా ఈ బీపీటీలకు, అంటే న్యాచురల్ గా మార్కెట్ లో ఉన్న డిమాండ్ని బట్టి వ్యాపారస్తులు, రైస్ మిల్లర్స్ కూడా ప్రభుత్వ ధర కంటే కూడా ఒక కొంత అధికంగానే తీసుకునే పరిస్థితి కనపడతా ఉందని చెప్పేసి మనం చేస్తాను. ఇప్పటికైతే రాబోయే రోజుల్లో కూడా రైతులకి ఎటువంటి సమస్య లేకోకుండా వాళ్ళు పండించిన ప్రతి గింజని కూడా ప్రభుత్వం మద్దతు ధరకు కొనిపించే విధంగా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాము. మాయిశ్చర్ కూడా మరి లాస్ట్ టైం కలెక్టర్ గారు, మంత్రి గారు, మన ఇద్దరు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కూర్చుని మేము అనుకున్నది ఏమిటంటే, ఎక్కడైతే మాయిశ్చర్ తీస్తామో అది ఆర్ఎస్కోలో కానివ్వండి, లేకపోతే కలంలో కానివ్వండి, అక్కడే రైస్ మిల్లర్ రిప్రజెంటేటివ్ కూడా ఆ అధికారితో పాటు ఉండాలి. వాళ్ళిద్దరి సమక్షంలో ఒకేసారి ఆ మాయిశ్చర్ ని టెస్ట్ చేయాలని చెప్పేసి చెప్పాం. కొంతమంది కొంత కొన్ని రైస్ మిల్స్ వాళ్ళు రాలేదని చెప్పి చెప్పారు. ఇప్పుడు జేసీ గారిని రిక్వెస్ట్ చేశాం. ప్రతి రైస్ మిల్లర్ కూడా ఎక్కడైతే ఆర్ఎస్
జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, జిల్లా మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు మన ప్రాంతంలో ధాన్యం కొనుగోళ్లు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, రైతాంగం ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయి, మిల్లర్లు కానీ రైతు సేవా కేంద్రాల్లో రైతులకు ఏ విధమైన సహకారం అందుతా ఉందనేది పరిశీలన చేయడానికి విచ్చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా డెల్టాలో దాదాపు సుమారు లక్ష ఎకరాల వేమూరు నియోజకవర్గంలో వరి సాగు అవుతా ఉంది. దెబ్బ మీద దెబ్బ, డిసెంబర్లో వచ్చిన తుఫాను వరదలు కానీ ఇప్పుడు రెండోసారి అకాల వర్షాలతో రైతు దాదాపు పది రోజుల నుంచి చాలా టెన్షన్ గా ఉన్నారు, భయపడతా ఉన్నారు. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయి భరోసా ఇచ్చి ధైర్యంగా ఉండండి, మేమున్నాం, ఈ ప్రభుత్వం ఉంది, మిమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి హామీ ఇచ్చిన విధంగానే ఈరోజు వరి ధాన్యం కొనుగోలు కూడా జరుగుతా ఉన్నాయి. ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేదు, నష్టం రాదు. గత ఐదు సంవత్సరాలు మనం చూసాం, ఇందాక మంత్రి గారు పార్థసారథి గారు చెప్పినట్టుగా ఈ రోజు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగితే అది రెండు నెలలకో మూడు నెలలకో ఆరు నెలలు.
ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకి నాణ్యమైన విద్య అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్లు గురువారం బాపట్లకు చేరుకున్నారు. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళితో కలిసి బాపట్ల మున్సిపల్ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటించే ప్రాంతాలు, సభా వేదిక ఏర్పాట్లను మంత్రులు పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. సమావేశానికి ఇబ్బందులు రాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఫాదర్ మదర్ కావాలి కదా. అక్కడ మీటింగ్ హాల్లో ఉన్నామంటే ఎన్ని క్లాసులు ఇక్కడ ఉన్నాం? ఇరవై మూడు క్లాసులు ఉండాలా? రెండు మాత్రం అప్పుడే ఎవరు రావాల్సిందే చెప్పి.
రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు, పేరెంట్స్ మహాసమావేశం నిర్వహించబడతా ఉంది ప్రభుత్వం తరఫున. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల చదువులు, పాఠశాల అభివృద్ధి, పిల్లల వ్యక్తిత్వం అభివృద్ధి చేయటానికి తగు సలహాలు సూచనలు చేసే విధంగా ఈ కార్యక్రమం జరగబోతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో నిర్వహిస్తుందంటే కేవలం పిల్లల యొక్క వ్యక్తిత్వ అభివృద్ధి, పిల్లల యొక్క వారి చదువులు కానివ్వండి, వారి క్యారెక్టర్ కానివ్వండి, అన్ని పెంపొందించే విధంగా ఆ లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని చెప్పేసి మనం చేస్తాము. దీనికి ఎటువంటి రాజకీయం లేకపోతే పార్టీలు అటువంటి ఏమీ జోడించుకోకుండా కేవలం ఎడ్యుకేషన్ ఉద్దేశించి, పాఠశాల అభివృద్ధి ఉద్దేశించి ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని చెప్పేసి మనం చేస్తాను. మరి టీచర్స్, పేరెంట్స్ అందరితో కూడా రేపు సమావేశం కాబోతా ఉన్నారు. ప్రతి పిల్లవాడి గురించి ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాడు, కాలేజీలో స్కూల్లో ఏ విధంగా చదువుతున్నాడు, ఆయన ఆ విద్యార్థి విద్యార్థిని విద్యార్థి ఏ రంగంలో ఆసక్తితో ఉన్నారు, ఒకవేళ వాళ్ళు ఏదన్నా నిర్లక్ష్య నిర్లిప్తతో లేకపోతే ఏదన్నా ఒక డిసింట్రెస్ట్తో కానివ్వండి, లేకపోతే కొంత వీక్నెస్తో కానివ్వండి, అన్నీ కూడా అబ్జర్వ్ చేసి ఒక మంచి రిపోర్ట్ పేరెంట్స్తో చర్చించి పిల్లవాడిని సక్రమైన రీతిలో పెట్టడానికి ఉపయోగించే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని చెప్పేసి సందర్భంగా మనవి చేస్తాను. అంతేకాకుండా పేరెంట్స్ కూడా స్వీయ క్రమశిక్షణ, సెల్ఫ్ డిసిప్లిన్ మెయింటైన్ చేసి, అదేవిధంగా టీచర్స్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, సెల్ఫ్ డిసిప్లిన్ పాటించి పిల్లల వ్యక్తిత్వం కూడా అభివృద్ధి చెందే విధంగా, పిల్లలు కూడా మంచి మార్గంలో నడిచే విధంగా వారిని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాను. దీంట్లో ఎవరు కూడా రాజకీయ హడావిడి కానివ్వండి, లేదా పార్టీల హడావిడి కానివ్వండి, లేదా పార్టీ బ్యానర్స్, జెండాలు, జిందాబాద్లు అటువన్నీ లేకోకుండా సాదా సీదాగా కేవలం పేరెంట్స్తో, టీచర్స్తో, స్టూడెంట్స్తో సంబంధించిన సమావేశం ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని హాజరవుతారు. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు. అంతేకాని ఎవరు కూడా.
గుంటూరు మార్కెట్ యార్డుకు అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తీసుకుని రావడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu తెలియజేశారు. రైతులు, వ్యాపారులు, అక్కడ పనిచేసే కూలీల సమస్యని ప్రభుత్వం పరిష్కరిస్తుందని ఆయన స్పష్టం చేశారు. గురువారం గుంటూరు మార్కెట్ యార్డు ప్రక్షాళన చర్యలపై మంత్రి అచ్చెన్నాయుడు నిర్వహించిన సమీక్షలో జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్, బూర్ల రామాంజనేయులు, జాయింట్ కలెక్టర్ భార్గవ్, వ్యాపారులు సమీక్ష సమావేశానికి హాజరయ్యారు.
జర్నలిస్ట్ సోదరులందరికీ ప్రత్యేక చంద్రబాబు గారి నాయకత్వంలో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు గుంటూరు మార్కెట్ యార్డ్ ని అంతర్జాతీయ స్థాయిలో ఒక ప్రత్యేక గుర్తింపు, గౌరవాన్ని తీసుకొస్తారు. రైతులందరి సమస్యల్ని అర్థం చేసుకున్నారు, వ్యాపారస్తుల సమస్యలు అర్థం చేసుకున్నారు, ఇక్కడ పనిచేసేటువంటి కూలీలు, వేజ్ వర్కర్స్ యొక్క సమస్యలు అర్థం చేసుకున్నారు. తప్పనిసరిగా అందరి సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరిస్తారు. మంత్రి అచ్చెన్నాయుడు గారు కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. దాని ద్వారా భవిష్యత్తులో రైతుకి మంచి గిట్టుబాటు ధర ఇవ్వడం, పల్నాడు నుండి కూడా మిర్చి బాగా పండి ఈ మార్కెట్కి వస్తుంది. మేము రైతులకి మంచి గిట్టుబాటు ధర రావాలని, రైతు ఆర్థిక ప్రగతిలో ముందుకెళ్లాలని మా ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. అది అచ్చెన్నాయుడు గారు నెరవేరుస్తారని, దానికి అధికారులు కూడా అన్ని విధాల సహకారం అందిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. Thank you.
Palnadu చరిత్ర ఎంతో ఘనమైనదని, పల్నాడు చరిత్రను దేశ నలుమూలల విస్తరించేలా కృషి చేస్తామని పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. పల్నాటి ఉత్సవాలలో చివరి రోజు అయిన కల్లిపాడు కార్యక్రమంలో ఆయన మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డితో కలిసి పాల్గొని మీడియాతో మాట్లాడారు.
యుద్ధం తర్వాత వెళ్ళాల్సింది శాంతికే. ఓకేనా?
శ్రీనివాస ప్రతిమతోటి చేస్తున్నారు. మన శాసన శాసనసభ్యులు గారు, పార్లమెంట్ శాసనసభ్యులు గారు, తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి గత ప్రదర్శనలో మన అత్తయ్య గారిని మాట్లాడాల్సింది.
దాదాపు ఐదు రోజుల నుంచి పల్నాటి వీరుల ఉత్సవం జరుగుతుంది. దాంట్లో నన్ను పాల్గొనే అవకాశం కల్పించిన మా సోదరుడు, మా మిత్రుడు బ్రహ్మారెడ్డి గారికి, అదే మా పెద్దలు మాజీ ఎమ్మెల్సీ గారు కృష్ణారెడ్డి గారికి, మా సోదరుడు అశోక్ రెడ్డి గారు, మా ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యే గారికి, ఇక్కడ విచ్చేసిన మధు గారికి, ఇంకా కూటమి నాయకులకి అందరూ కూడా నమస్కారాలు. ఇందాక కూడా పొద్దు నుంచి మేము దేవాలయాలు, ఈ ఈ వీరుల చరిత్ర అంతా కూడా తిరిగి తెలుసుకోవడం జరిగిందన్నమాట. తప్పకుండా ఈ ఉత్సవం రేపు వచ్చే సంవత్సరం ఒక నెల రోజుల ముందు నుంచే దీని గురించి మొత్తం కూడా ప్రిపరేషన్ అయ్యి ఈ చరిత్ర ఇంకా రాష్ట్ర నలుమూలకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, దేశ నలుమూలకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం ఇంకా చాలా పెద్ద ఎత్తున ఈ ఉత్సవం జరిపిస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. చాలా పెద్ద చరిత్ర, దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల నాటి చరిత్ర. ఒక యుద్ధ వీరుల్ని దేవుళ్ళలాగా కొలుస్తున్నామంటే ప్రపంచంలో గ్రీక్ లో ఒక చోట, మళ్ళీ కారంపూడిలో ఒక చోట మాత్రమే చెప్పడంలో కూడా ఏమాత్రం కూడా సందేహం లేదు. అంటే ఎంత పెద్ద చరిత్ర ఉందో ఇక్కడ ఉన్న బ్రహ్మనాయుడు గారు కానీ వీళ్ళందరూ కూడా ఒకసారి మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాత్రం ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత నమ్మకాన్ని, ఈ ప్రాంతానికి విలువని
తిరునాళ్ల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ఎద్దుల బండ్ల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారికి, అలాగే స్థానిక శాసనసభ్యులు మా సోదరులు బొమ్మారెడ్డి గారికి ఉద్వేగభరితంగా ఉన్నది. ఈ దేశంలోనే ఏదైతే వీరులకు జరిగేటువంటి ఒక తిరునాళ్ళు ఇది ఒకటే అని చెప్పారు. అటువంటి వీరుల తిరునాళ్ళలో ఒక చక్కటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో వారి యొక్క చరిత్రను స్మరించుకునే అవకాశం ఇచ్చినటువంటి బ్రహ్మారెడ్డి గారికి మరి ఒక్కసారి మా సోదరుడు స్థానిక శాసనసభ్యులు బ్రహ్మారెడ్డి గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే చెరగని ముద్ర వేసిన అరుదైన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి దివంగత కొణిజేటి రోసయ్య అని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu తెలిపారు. సౌమ్యుడు, సహనశీలిగానే రాజకీయాల్లో తనదైన శైలిని ప్రదర్శించేవారని తెలియజేశారు. ఈ సందర్భంగా వినుకొండలో జీవీ ఆంజనేయులు మాజీ ఎమ్మెల్యే మక్కెన స్థానిక నర్సరావుపేట రోడ్లోని సాయిబాబా గుడి వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
బొక్కుందో చూడండి. రోసే మన రోసే హక్కుదారు నేను. ఆడబ్బా ఏదైనా కావాలంటే వాడికి డబ్బులు పంపిస్తా, ఇచ్చి వాడి ఇంట్లో ఇసుక రండి. వాడు నాదంటే
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ధాన్యం కొనుగోలుపై సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. మిల్లర్ల కారణంగా రైతులు ఇబ్బందులు పడకూడదని వెల్లడి. చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని అధికారులకి ఆదేశం. శ్రీకాకుళం జిల్లా వైసీపీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటాలు ఉధృతం చేయాలని దిశానిర్దేశం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.